Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మన వీడియో ఏంటంటే, మీరు లాస్ట్ వీడియోలో చూసుంటే కనుక నేను కంప్లీట్గా మానిటైజేషన్కి అప్లికేషన్ process అంతా కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఈ వీడియోలో ఏంటంటే, నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాక నా బిగినర్ ఎక్స్పీరియన్స్, ఇంకా మానిటైజేషన్ త్వరగా కంప్లీట్ అవ్వాలంటే కొన్ని టిప్స్ కూడా చెప్తాను. నేను చేసిన మిస్టేక్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. కంప్లీట్గా ఎవరు మిస్ అవ్వకుండా, స్కిప్ చేయకుండా కంప్లీట్గా వీడియో అంతా కూడా చూసేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఓకే, ఫస్ట్ టిప్ ఏంటంటే, ఎవరైనా క్రియేటర్స్ క్రియేట్ చేద్దాం యూట్యూబ్లో వీడియో, మీరు ఫస్ట్ ఒకటి ఆలోచించుకోవాలి. మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? వీడియోస్ చేద్దాం అనుకుంటున్నారా, షార్ట్స్ చేద్దాం అనుకుంటున్నారా? షార్ట్స్ అంటే ఏంటంటే మీరు కొంచెం సబ్స్క్రైబర్స్ని త్వరగా గెయిన్ చేసుకోవచ్చు, ఎక్కువగా గెయిన్ అవుతారు, ఇంకా మీ ఛానల్ అనేది త్వరగా క్లిక్ అవుద్ది. బట్ మీ ఛానల్కి రెవెన్యూ అనేది లాంగ్ టైంలో రెవెన్యూ అనేది ఎక్కువగా ఉండదన్నమాట. లేకపోతే మీరు లాంగ్ వీడియోస్ చేద్దాం అనుకుంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా, అంటే ఏదో ఒక కాన్సెప్ట్ తీసుకోండి. నేను మనకి ఏదైతే క్లిక్ అవుతుంది, ఫస్ట్ మనం స్టార్ట్ చేసినప్పుడు ఒక 1 మంత్లోనే మనకి ఒక 1 మంత్లోనే ఇది ఐడియా ఉండాలన్నమాట. మనం ఎక్కువ ఏం వీడియోస్ పెడుతుంటే, షార్ట్ వీడియోస్లో ఎక్కువ ఎంటర్టైన్మెంట్ వీడియోస్ పెడితే మీకు బాగా క్లిక్ అవుతారు త్వరగా. కపుల్ కామెడీ, కుకింగ్ వీడియోస్ అలాంటివి ఎక్కువ మీరు కొంచెం బాగా టాకెటివ్ అయితే మీ మాటలతో త్వరగా క్లిక్ చేయొచ్చు. సో మీ ఛానల్ త్వరగా క్లిక్ కావాలంటే ఫస్ట్ మీరు లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తూనే షార్ట్ వీడియోస్ కూడా పోస్ట్ చేయండి. కంపల్సరీగా షార్ట్ వీడియోస్ మిస్ అవ్వకుండా డైలీ 2 వీడియోస్ అన్నా పోస్ట్ చేయాలి షార్ట్ వీడియోస్. లాంగ్ వీడియోస్ అయితే వీక్లీ 2 వీడియోస్ అన్నా మ్యాక్స్ పోస్ట్ చేయడానికి ట్రై చేయండి, మీకు టైం అది సరిపోతుంది అనుకుంటే. బట్ షార్ట్ వీడియోస్ అయితే మీ ఛానల్ త్వరగా క్లిక్ అవ్వాలి. మనకి ఏంటంటే యూట్యూబ్లో ఏంటంటే యూట్యూబ్ ఆల్గోరిథం ప్రకారం మనకి ఎవరైనా క్రియేటర్స్ ఉంటే వాళ్ళు మెయిన్ ఎంకరేజ్ చేయడానికే చూస్తుంది అనమాట యూట్యూబ్. మనం ఫస్ట్ క్రియేట్ చేశాక మన వీడియో అనేది ఎక్కువ మ్యాక్స్ పుష్ చేయడానికే చూస్తుంది. అది కూడా ఎప్పటి వరకు చేస్తుంది అంటే ఓన్లీ ఫస్ట్ 3 మంత్సే మనకి బాగా పుష్ చేస్తుంది అనమాట. సో ఈ 3 మంత్స్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. సో ఎవరైనా స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఈ 3 మంత్స్లో మనకి యూట్యూబ్లో మనల్ని బాగా పుష్ చేస్తుంది కాబట్టి మీరు థంబ్నైల్స్ అనేవి బాగా క్రియేటివ్గా పెట్టుకొని లోపల కంటెంట్ కూడా కొంచెం మంచిగా, అంటే కొంచెం ప్రొఫెషనల్గా పెడితే కంపల్సరీగా క్లిక్ చేసి చూస్తారనమాట. యూట్యూబ్ ఎక్కువ పుష్ చేసుద్ది కానీ అది క్లిక్ చేసి ఓపెన్ చేసి చూపించలేదు కదా. సో ఎక్కువ ఎంతమందికి కావాలంటే అంతమందికి చూపించడానికి ట్రై చేస్తారు. సో ఎవరైతే బాగా క్లిక్ చేస్తారో వాళ్ళని ఫస్ట్ 3 మంత్స్ అయితే బాగా పుష్ చేస్తుంది అనమాట. సో నాకైతే నాకు ఫస్ట్ 2 మంత్స్లోనే నాకు 1000 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసారు. నాకు 1500 వాచ్ అవర్స్ కూడా ఫస్ట్ 2 మంత్స్లోనే నాకు వచ్చేసిందనమాట. నాకు తర్వాత కొంచెం సెకండ్ ప్రెగ్నెన్సీ రావడం వలన నాకు కొంచెం హెల్త్ ఇష్యూ, కొంచెం నీరసంగా అలా అనిపించి నేను కొంచెం గ్యాప్ తీసుకోవడం, కొంచెం అంత ఇంట్రెస్ట్ లేకుండా చేయడం అనేది చేశాను. షార్ట్ వీడియోస్ కూడా ఎక్కువ పోస్ట్ చేసేదాన్ని కాదు. సో నా ఛానల్ అనేది అప్పుడు నాకు చాలా తక్కువ వ్యూస్ రావడం కూడా స్టార్ట్ అయింది. సడన్గా నా వీడియోస్, నాకు స్టార్టింగ్లో నేను పెట్టిన వీడియోస్ 30K views వరకు వచ్చాయి. తర్వాత నుంచి ఒక 1K views రావడం కూడా నాకు గగనంగా అనిపించేది అనమాట. సో అలాగా నేను ఎవరైనా స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఫస్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ 3 మంత్స్లోనే మీరు మానిటైజేషన్ కూడా eligible అయిపోయేటట్టు మీరు కంటెంట్ పెట్టాలి. అప్పుడు కంటెంట్ పెడితే మీకు త్వరగా చాలా ఈజీగా అవుద్ది. మీ థంబ్నైల్స్ బాగుండాలి, లోపల కంటెంట్ బాగుండాలి. కంటెంట్ అంటే మరి లాంగ్ వీడియోస్ పెట్టే వాళ్ళకి ఏంటంటే చాలా లాంగ్ ఉండకూడదు వీడియోస్ అనేవి, 10 మినిట్స్ లోపు అయితే కట్ అయిపోవాలి మన వీడియో. షార్ట్ వీడియోస్ అయితే 1 మినిట్ అని ఇస్తారు, కానీ ఫస్ట్ మనకి ఒక 5 సెకండ్స్లోనే మనకి క్రియేటివ్గా కనిపించాలి మన కంటెంట్. షార్ట్ వీడియోస్ పెడదాం అనుకున్న వాళ్ళు ఏంటంటే మ్యాక్స్ ఒరిజినల్ మీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ట్రై చేయండి. కొంచెం టాక్టివ్ అయితే మీకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటే కనుక స్టార్టింగ్లో కొంచెం ఏం చేస్తారంటే ఇప్పుడు ట్రెండింగ్ సాంగ్స్ ఉంటాయి కదా, ఏదైతే మనము షార్ట్స్ ట్రెండింగ్ సాంగ్స్ ఉంటాయో అవి తీసుకొని మన కంటెంట్ అనేది పోస్ట్ చేయండి. అదైతే త్వరగా రీచ్ అయ్యి సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతారు. నేను చేసిన తప్పు ఏంటంటే ఫస్ట్ 3 మంత్స్ వరకు బాగానే కంటిన్యూస్గా కంటెంట్ పోస్ట్ చేసి షార్ట్ వీడియోస్ కూడా డైలీ 1 వీడియో అయినా పెట్టేదాన్ని. సో నాకు ఫస్ట్ 3 మంత్స్లో 1000 plus subscribers, 1500 plus watch hours అయితే వచ్చేసాయి. సడన్గా నేను థర్డ్ మంత్ తర్వాత నుంచి ఇంకా కంప్లీట్గా కొంచెం ఇంట్రెస్ట్ తగ్గించాను. అప్పుడు నాకు ఇప్పుడు మానిటైజేషన్ కంప్లీట్ అవ్వడం నాకు 6 మంత్స్ వరకు పట్టేసింది. నా సబ్స్క్రైబర్స్ కూడా ఒక 700 సబ్స్క్రైబర్స్ అయితే పెరిగారు. వాచ్ అవర్స్ ఇప్పటికీ నాకు 3000 వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయ్యిందనమాట. ఓకే, నెక్స్ట్ టిప్ ఏంటంటే మీరు లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసినా షార్ట్ వీడియోస్ పోస్ట్ చేసినా కింద ట్యాగ్స్ అనేవి కంపల్సరీ మెన్షన్ చేయాలన్నమాట. మెన్షన్ చేయండి. డిస్క్రిప్షన్ కూడా, లాంగ్ వీడియోస్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ట్యాగ్స్ అనేవి మెన్షన్ చేయాలి. అప్పుడు మెన్షన్ చేస్తే కనుక ఆల్గరిథం ప్రకారం మన ఛానల్ని ఎవరికైతే రికమెండ్ చేయాలో మన వీడియోని వాళ్ళకైతే రికమెండ్ చేసుద్ది. యూట్యూబ్ స్టూడియోలో ఇంకొకటి ఉంటుందన్నమాట. మనము మనదంతా అది మన ఛానల్ని మనము ఎడిట్ చేసుకోవచ్చు, కస్టమైజ్ చేసుకోవచ్చు మన ఛానల్ని. సో మీరు ఒకసారి యూట్యూబ్ స్టూడియో ఏ ల్యాప్టాప్లో అయినా ఓపెన్ చేసి చూడండి మంచిగా మీరు దేని రిలేటెడ్ వీడియోస్ చేస్తున్నారో దాని ప్రకారంగా మీ ఛానల్ని కస్టమైజ్ చేసుకుంటే అప్పుడు ఏంటంటే మన వీడియోస్ని, మనం పోస్ట్ చేసిన వీడియోస్ని ఎవరికి ఎక్కువ రికమెండ్ చేయాలో వాళ్ళకైతే ఎక్కువ రికమెండ్ చేస్తుంది అనమాట యూట్యూబ్. సో మీరు ఒకసారి కంపల్సరీగా ఒకసారి ల్యాప్టాప్లో ఓపెన్ చేసుకొని ఇవన్నీ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్నాక ఫోన్లో కూడా కంపల్సరీగా యూట్యూబ్ స్టూడియో యాప్ అనేది కూడా ఓపెన్ చేసుకోండి అనమాట. ఇంకా కంటెంట్ ఎప్పుడూ కూడా ఒరిజినల్ కంటెంట్ మాత్రమే పెట్టండి. మీకు ఏదైతే మీ టాలెంట్ ఉందో లేకపోతే మీరు ఏదైతే పెడదామనుకుంటున్నారో అదైతే పెట్టండి. మీరు ఏదైనా పోస్ట్ చేయండి కంపల్సరీగా. ఇప్పుడు కాకపోయినా ఏదైనా ఒక్క వీడియో అయినా క్లిక్ అవుద్ది. అప్పటి నుంచి మీకు వ్యూస్ అనేవి కూడా పెరుగుతాయి. సో మీరు ఎప్పుడు ఇప్పుడు నాకు వ్యూస్ రావట్లేదు అని చెప్పి డిసప్పాయింట్ అయిపోయి ఆపేస్తే ఇంకా మీకు ఛానల్ అనేది క్లిక్ అవ్వదు అనమాట. సో వ్యూస్ వచ్చినా రాకపోయినా సరే కంపల్సరీగా వీడియోస్ షార్ట్స్ అనేవి పోస్ట్ చేయండి. కంపల్సరీ మీ ఛానల్ ఎప్పటికప్పుడు కంపల్సరీగా క్లిక్ అవుద్ది. మీరు ఎప్పుడు డిసప్పాయింట్ అవ్వకండి. ఇలా చాలామంది క్రియేటర్స్ ఉన్నారు ఇప్పుడు. ఒకప్పుడు యూట్యూబ్లో ఏదైనా క్రియేట్ చేయాలంటే చాలామంది ఆలోచించేవాళ్ళు నేను చేయగలనా అని. కానీ ఇప్పుడు అందరూ కూడా ఒక ఆప్షనల్గా పెట్టుకుంటున్నారు, కొంతమంది పర్మనెంట్గా పెట్టుకుంటున్నారు యూట్యూబ్ని. అందరూ చేస్తుంటే మనం ఎందుకు చేయలేము? మన ఎంతమంది చేసినా అంతమంది చూడడానికి ఉన్నారు. సో ఎవరు డిసప్పాయింట్ అవ్వకండి. యూట్యూబ్లో క్రియేట్ చేయండి కంటెంట్, కంపల్సరీగా చూస్తారు, వ్యూవర్స్ ఉన్నారు. సో ఎవ్వరు డిసప్పాయింట్ అవ్వకుండా అందరూ యూట్యూబ్ క్రియేటర్స్గా మంచిగా సక్సెస్ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you for watching my video.